క్లాసులు మీడియాలు ఉన్నాయి. మేనేజ్మెంట్ నుండి ఒక బయట.
అయితే ఈ చైతన్య స్కూల్ పైన ఈరోజు సండే రోజు కూడా క్లాసులు నడుస్తూ ఉన్నాయని చిన్న కంప్లైంట్ రావడంతో ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చి చూసిన తర్వాత వాస్తవంగా కూడా క్లాసులు నడుస్తూ ఉన్నాయి. కాబట్టి యాజమాన్యానికి ఎలాంటి పర్మిషన్ అనేది మనము గవర్నమెంట్ తరఫున ఇవ్వడం లేదు. అసలు సండే రోజు ఖచ్చితంగా హాలిడేనే పాటించాలి. ఇది పాటించకుండా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ పిల్లల్ని ఖచ్చితంగా వస్తేనే ఇంటర్నల్ మార్క్స్ అని బెదిరించి వాళ్ళని భయపెట్టి క్లాసులు తీసుకుంటున్నారనే విషయం కూడా గమనించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకు ఒక మెమో అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది స్కూల్ యాజమాన్యానికి. దానికి సరైన ఎక్స్ప్లెనేషన్ రాకపోతే ఖచ్చితంగా మన గవర్నమెంట్ తరఫున యాక్షన్ అనేది ఉంటుంది. ఇది వాళ్ళకి హెచ్చరిస్తూ ఒక మెమో ఇష్యూ చేయడం జరుగుతుంది పాఠశాల యాజమాన్యానికి. కాబట్టి పిల్లలకు కూడా చెప్పడం జరిగింది, ఏ హాలిడే వచ్చినా కూడా నా ఫోన్ నంబర్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దానికి ఫోన్ చేస్తే మేము తగు చర్యలు తీసుకుంటాం. కాబట్టి ఎప్పుడు కూడా హాలిడేస్లలో స్కూల్కి రావద్దని ఖచ్చితంగా విద్యార్థులకు తెలియజేస్తాం. Thank you అండి. Thank you.
జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి చౌరాస్తా పోలీస్ స్టేషన్ కాడ ఉన్నటువంటి శ్రీ చైతన్య స్కూల్ ఈరోజు సండే రోజు పర్మిషన్ లేకుండా క్లాసులు పెట్టి విద్యార్థులను మానసికంగా ఒత్తిడి చేస్తున్నటువంటి శ్రీ చైతన్య స్కూల్ గుర్తింపును తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము ధర్నా చేయడం జరిగింది. అనంతరం ధర్నా చేస్తున్న సందర్భంలో ఎంఈఓ సార్కి కాల్ చేయడంతో ఎంఈఓ సార్ ఇక్కడికి రావడం జరిగింది. ఈ స్కూల్ పైన ఎంఈఓ సార్ కూడా తక్షణమే యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ఈరోజు సండే రోజు క్లాసులో కనుక అటెండ్ కాకపోతే మీ ఇంటర్నల్ మార్క్స్ 20 మా చేతిలో ఉంటాయి, మిమ్మల్ని ఫెయిల్ చేస్తామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్, ఇక్కడ ఉన్నటువంటి డీన్ వీళ్ళు విద్యార్థులను బెదిరించడంతోనే ఈరోజు సండే పూట ఉన్న ప్రతి సండే క్లాసులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొన్న కృష్ణాష్టమి రోజు ఉన్న హాలిడే, అందరికీ హాలిడే ఉంటే ఆ రోజు ఉన్న క్లాసులు పెట్టి విద్యార్థులను మానసికంగా ఒత్తిడి చేసి వీళ్ళ ర్యాంకుల కోసం విద్యార్థుల జీవితాలతోనే చెలగాట మారుతున్నటువంటి యాజమాన్యం పైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అలాగే స్కూల్కి సంబంధించి ఫైర్ సేఫ్టీ లేదు, ఒక గ్రౌండ్ లేదు, బస్సులకు సంబంధించి ఒక ఫిట్నెస్ లేవు, అన్ని అరకొరగా ఉన్నటువంటి ఫ్యాకల్టీకి సంబంధించి క్వాలిఫైడ్ టీచర్స్ లేరు, అర్హత ఉన్నటువంటి టీచర్స్తోని క్లాసులు బోధించాలని అర్హత లేనటువంటి వాళ్ళతోని క్లాసులు బోధించడం, డిగ్రీ వాళ్ళని బట్టి విద్యార్థులను ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే స్కూల్ యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలి. అలాగే సండే రోజు రన్ చేసినందుకు ఖచ్చితంగా నోటీసులు జారీ చేసి స్కూల్ను సీజ్ చేయాలని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి కూడా ఈ రకంగా హెచ్చరిస్తున్నాం.